దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అందరికీ ప్రైజ్ లార్డ్. దేవాది దేవుడి రోజు మనతో మాట్లాడబోతున్నటువంటి గొప్ప వాక్యము నిర్గమకాండము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాసస్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగి వచ్చి ఉన్నాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడండి. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, నిన్ను ఏ పరిస్థితులలో ఉండి దేవుడు నిన్ను విడిపించి ఉన్నాడో, ఏ స్థితిలో ఉండి నిన్ను జ్ఞాపకం చేసుకున్నాడో ఆ దేవాది దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. ఈరోజు దేవుడు ఎక్కడెక్కడికి నడిపించడానికి చెప్తున్నాడో ఈరోజు వచ్చి మాట్లాడుతున్నాడండి. ఈ మాట మోషేతో మాట్లాడుతూ దేవుడు సెలవిస్తున్న మాట అయి ఉంది, వాగ్దానమై ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉండి, ఏ బంధకాలలో ఉండి, ఎవరి బానిసత్వములో ఉండి నువ్వు కృంగిపోతున్నావో, నువ్వు భరించలేని స్థితిలో బాధపడుతున్నావో, దేవుడు ఈరోజు నీకు జవాబిస్తున్నటువంటి మాట ఏమై ఉందంటే, ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును. అంటే దేవుడు ఆల్రెడీ తన ప్రజలైన ఇశ్రాయేలీల పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడండి. ఆ ప్రణాళిక ఏమై ఉంది? విడిపించడం అయి ఉంది. అంటే ఈరోజు ఎప్పుడో ఎప్ ఇజ్రాయేల్ ప్రజలను విడిపించి ఆ టైంలో మనం లేము, ఆ కార్యం మనం చూడలేదు, ఆయన చెప్తూ వస్తున్నటువంటి ఈ మాటలను బట్టి ఇలా జరిగి ఉంటుంది అని అన్న విశ్వాసంలో ముందుకు కొనసాగుతున్నాం మనం. కానీ అప్పుడు ఆల్రెడీ జరిగిపోయిన ఆ కార్యాన్ని మళ్ళీ ఈరోజు మారని మార్పులేని ఆ దేవుడు నీ దగ్గరకు వచ్చి ఇదే మాట వారిని గూర్చి నీతో మాట్లాడుతున్నాడంటే అర్థం ఏంటి అంటే, ఈ వాగ్దానము నీ పట్ల నెరవేర్చడానికి దేవుడు తోడై ఉండి నీకు వాగ్దానం ఇచ్చి బలపరుస్తున్నాడండి. అందుకే ఆయన అంటున్నాడు, కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారి విడిపించుటకు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఎవరి చేతుల్లో చిక్కుకుపోయి సమస్యలు అనుభవిస్తున్నావో, ఎవరి దగ్గర శోధింపబడుతూ నువ్వు ఎటువంటి సమస్యలో శ్రమలో ఉండి నువ్వు నడుస్తున్నావో, దేవుడు ఏం సెలవిస్తున్నాడు? దేవుడు వాళ్ళని ఏం చేశాడంట? విడిపించుటకు ఆయన అక్కడ కార్యం చేశాడు. ఈ రోజు నువ్వున్న పరిస్థితుల్లో నిన్ను విడిపించుటకు నీతో మాట్లాడుతున్నాడు దేవుడు. నిన్ను విడిపించుటకు ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశం నాకంటే నువ్వున్న పరిస్థితిలో నుంచి, నువ్వు నువ్వు చూడలేని స్థితిలో, నువ్వు సహించలేని స్థితిలో ఉన్న నీ ప్రదేశము నుంచి దేవుడు ఏం చేస్తున్నాడంట? నిన్ను విడిపించడానికి దేవుడు నీతో మాట్లాడుతూ ఆ దేశములో నుండి ఎక్కడికి నడిపిస్తాడంట? విశాలమైనటువంటి దేవుడు, ఆ గొప్ప దేవుడు సెలవిస్తున్నటువంటి మాట విశాలమైన మంచి దేశమునకు. అంటే దేవుడు తన ఆలోచనలో నీ కొరకు విశాలమైనటువంటి స్థలాన్ని పెట్టాడు.
దేవుడు అంటున్నాడు, ఈరోజు ఏ ఆఫీస్లో నువ్వు ఎక్కడ ఉద్యోగం చేస్తున్నావో, ఏ ఉద్యోగం చేస్తున్నావో నువ్వు కృంగిపోతున్నావేమో. దేవుని ఎదుట ఉండి అక్కడ శోధనలు భరించలేక, అక్కడ ఉన్నటువంటి ఆ శ్రమలు నువ్వు చూడలేక భయపడుతూ దేవుని ఎదుట నువ్వు కొనసాగుతున్నావేమో. ఈరోజు దేవుడు నీ పరిస్థితిని బట్టి, నువ్వున్న స్థితిని బట్టి నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు ఏం చేస్తాడంటే, ఆయన ఆలోచన నీ పట్ల ఏమైంది, నువ్వున్న దేశంలో నుంచి నిన్ను విడిపించి విశాలమైన స్థలంలోనికి నడిపించడం దేవుడి చిత్తమై ఉంది. కాబట్టి నువ్వు చేయాల్సిందేంటిది? నువ్వున్న స్థితిలో ఉండి దేవుని దగ్గర ప్రార్థన చేయి, మొరపెట్టు నువ్వు దేవుని దగ్గర. ప్రభా, ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలను నువ్వు విడిపించి పెట్టలేదయ్యా, నాయకుడైనటువంటి మోషేను నువ్వు పిలుచుకొని నీ ప్రణాళిక అతనికి వివరించావు కాబట్టి వారు ఐగుప్తీయుల చేతిలో నుంచి విడిపించడానికి అని నువ్వే మాట్లాడినావు. వాళ్ళను ఆ రోజు విడిపించింది నీవైతే, ఈనాడు నన్ను విడిపించడానికి కూడా నువ్వు నాతో మాట్లాడుతున్నావయ్యా అని ఈ మాట నీ వాగ్దానముగా నువ్వు తీసుకుంటే దేవుడు ఏం చేస్తాడంట, విశాలమైన మంచి దేశమునకు, అది ఎలాంటిదంట అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగి వచ్చి ఉన్నాను. సో ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. నిన్ను ఎక్కడికి నడిపించబోతున్నాడో, ఆ స్థలంలో ఎలాంటిది, ఆ స్థలములో ఏముంది, అక్కడికి నిన్ను నడిపిస్తే నువ్వెలా ఉంటావని నీకంటే ఎక్కువగా ఆలోచించి నీ పరలోక తండ్రి ఆయన ప్రణాళిక నీ పట్ల ఉన్నది అని నిన్ను బలపరచడానికి ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ వాక్యాన్ని గ్రహించు. నువ్వెప్పటికీ నువ్వు ఉన్న స్థితిలో ఉండిపోవున్నానా, నువ్వు ఉన్న ఎప్పుడు ఏ పరిస్థితిలో ఉంటే ఎప్పుడు నేను ఇట్లనే ఉండిపోతానన్న ఆలోచన రానివ్వకు. ఏ స్థితిలో నువ్వు ఉన్నా నిన్ను విడిపించడానికి దేవాది దేవుడు నీకు తోడై ఉన్నాడు. నిన్ను ఆశీర్వదించడానికి ఆ పరలోక తండ్రి ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. అందుకే ఎక్కడో ఉన్న ఐగుప్తులో ఉన్న ఇజ్రాయేల్ ప్రజల మొరలను విని అరణ్యములో ఉన్న మోషేతో మాట్లాడుతూ అక్కడ ఉన్న ప్రజలు పడుతున్న కష్టాలను గూర్చి దేవుడు ఇక్కడ ఇతన్ని నడిపించుకుంటూ వాళ్ళకి అక్కడ ఏ విధముగా విడుదలనివ్వానో దేవుడు మాట్లాడుతూ చెప్తున్నటువంటి మాట. కాబట్టి నువ్వు తీసుకో ఈ మాట. ఈరోజు ఈ వాగ్దానం నీకే. ఎక్కడికి నడిపిస్తాడంట, ఆ ప్లేస్లో ఎవరెవరు ఆల్రెడీ దేవుడు ఆలోచనల్లో ఉండి ఆ స్థలములో ఉన్న వాళ్ళు దీవించబడుతున్నారో దేవుడు సెలవిస్తున్నాడు. వాళ్ళు ఎవరంట? పెరిజీయులు, హివ్వీయులు, హిత్తీయులు, అమోరీయులు, తర్వాత ఎబుసీయులు. వాళ్ళందరికీ ఆ పాలు తేనెలు అన్న ఆ ప్రదేశము, ఆ దేశము వారికి నివాస స్థలమై ఉందంట. అంటే ఆల్రెడీ దేవుణ్ణి అనుసరిస్తూ వాక్యములో స్థిరపడి సంపూర్ణమైన దేవుని మీద విశ్వాసము కలిగి ఆయన వాక్య ప్రకారం ఆయనకు లోబడి జీవిస్తూ మొట్టమొదటి ప్రాధాన్యత, ఫస్ట్ ప్రయారిటీ దేవునికి ఇచ్చి దేవునిలో ఎవరైతే నడుస్తున్నారో నీ తర్వాతే ప్రభా మాకేదైనా, నీ మాట తర్వాత, నీ వాక్యము తర్వాతనే మాకు ఏదైనా ప్రభాని సమర్పించుకొని ఎవరు ముందుకెళ్తున్నారో అట్టి వారికి దేవుడు ఈరోజు వాగ్దానం ఇస్తున్నాడు. ఏ వాగ్దానము? ఆనాడు కాబట్టి ఐగుప్తీయులను విడిపించుటకు నేను వచ్చి ఉన్నానని, నిన్ను విడిపించడానికి నీ దేవుడు నీతో మాట్లాడుతూ ఎక్కడికి నడిపిస్తున్నాడంట?
ఆల్రెడీ ఎవరైతే ఆశీర్వదించబడి ఉన్నారో కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, తర్వాత హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థలమై ఉంది. ఆశీర్వదించబడి ఆ దీవెనలు అందుకుంటూ నా మాట ప్రకారము, నా ప్రణాళిక ప్రకారం, నా చిత్త ప్రకారము కొనసాగిస్తున్నటువంటి వారు ఉన్నారే, అక్కడ ఆ పాలు తేనెలు ప్రవహించు దేశానికి నేను మిమ్మల్ని నడిపించుటకు ఏం చేస్తున్నాడు? దిగి వచ్చి ఉన్నాడు. అంటే పరలోకములో ఆయన లేడండి, వచ్చాడు, మన కొరకు తన ప్రాణం పెట్టాడు, శ్రమల పాలయ్యాడు, తన శరీరాన్ని ఆత్మను మన కొరకు అప్పగించాడు, తర్వాత రక్తము కార్చి మనల్ని వెలపెట్టి కొన్నాడు. కొన్న పరలోక తండ్రి మనల్ని విమోచించి పరలోకానికి తిరిగి ఆరోహణమై వెళ్ళి ఈరోజు తిరిగి మళ్ళీ నీ కొరకు దిగి వచ్చి ఉన్నానని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి నీతోనే ఉన్నాడు ఆయన, నీతోనే మాట్లాడుతున్నాడు, నిన్నే బలపరుస్తున్నాడు, నీకే ఒక సమాధానం ఇస్తున్నాడు, నిన్నే ఇంకా నువ్వు ఉన్న స్థితిలో నుంచి లేవనెత్తుకుంటున్నాడు. ప్రియ సహోదరి, ఇప్పుడు కూడా నువ్వు నిర్లక్ష్యంగా ఉంటే దేవుడిని చూడలేవు. ఇప్పుడు కూడా నువ్వు నిర్లక్ష్యంగా ఉంటే దేవుడి మాట ప్రకారం కొనసాగలేవు. ఇప్పుడు కూడా నువ్వు అదే నిర్లక్ష్యంలో ఉన్నావు అని అంటే దేవుడి వాగ్దానం నెరవేర్చబడదు. నువ్వు ఉన్న స్థితిలో అలాగే మగ్గిపోవాలి. ఈరోజు ఏది శాశ్వతం అనుకుంటున్నావో అది ఒకరోజు నీ దగ్గర ఉండదు. కానీ దేవుడు ఏమంటున్నాడు? నువ్వు నన్ను వెదికిన ఎడల, పూర్ణాత్మతో పూర్ణ మనసుతో నన్ను మీరు గూర్చి విచారణ చేయునెడలా మీరు నన్ను కనుగొంటారు, నే నేను మీరు కనుగొనేలాగా చేస్తానని దేవుడు సెలవిచ్చి, ఇది యెహోవా వాక్కని చెప్పిన దేవుడు కదా. అందుకే నీతో మాట్లాడుతున్నాడు. యిర్మీయా గ్రంథము ఆయన ఏం సెలవిచ్చాడు? ఇరవై తొమ్మిది పద్దెనిమిదిలో నేను మీతో మాట్లాడుతున్నాను నేను, కాబట్టి మాట్లాడిన మాట ప్రకారం నన్ను మీరు శాశ్వతంగా తెలుసుకొనగలరు అని దేవుడు సెలవిచ్చి ఆయన అంటున్న మాట, ఆ దేశములో నుండి విశాలమైనటువంటి స్థలములోనికి దేవుడు నడిపిస్తాను అని దేవుడు విడిపించుటకును ఆ దేశము నుండి విశాలమైన మంచి దేశమునకు నీ పట్ల దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. నువ్వు ఉన్న స్థితి నీకు శాశ్వతం కాదు, నువ్వు అనుభవిస్తున్న కష్టాలు నీకు శాశ్వతం కాదు, నువ్వు అనుభవిస్తున్నటువంటి నిందల, అవమానాలు, అనారోగ్య స్థితులే, ఈ కరువు, లేమి, దరిద్రత నీ స్థితి కాదు. దేవుడు నిన్ను విడిపించడానికి పరలోకము నుంచి దిగి వచ్చి ఉన్నాడు, నీతో కలిసి జీవిస్తున్నాడు. నువ్వు ఆయన ఉన్నాడని నమ్మి ఆయన వైపునకు నువ్వు తిరిగితే ఆయన వాగ్దాన నెరవేర్పును ఆశీర్వాదముగా నువ్వు చూడగలవు అని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఎక్కడికి నడిపిస్తాడంట? నువ్వు ఉన్న పరిస్థితుల్లో నుంచి నిన్ను విడిపించి విశాలమైన స్థలంలోనికి నిన్ను నడిపిస్తాను. అక్కడ ఆల్రెడీ ఎవరు ఉన్నారు? ఆయన వాక్కును విన్న వాళ్ళు ఉన్నారు, వాక్య ప్రకారం నడుచుకున్న వాళ్ళు ఉన్నారు, ఆయన నడిపింపులో ఉన్న వాళ్ళు ఉన్నారు, యథార్థత కలిగిన వారు ఉన్నారు, ఆయన మహిమపరిచేవారు ఉన్నారు, ఆ దేవాది దేవుని కొనియాడేవారు ఉన్నారు, ఆయన మాట ప్రకారం నడుచుకుంటూ ఆయనను ఘనపరిచే వారికి ఆ స్థలములో ఉన్నారు. అక్కడ ఏముంది? వాళ్ళందరూ ఉన్న స్థలములో అక్కడ పాలు తేనెలు ప్రవహిస్తున్నాయి. అంటే నువ్వు అనుభవిస్తున్న ఈ కష్టాలు ఆ స్థలములో ఉండదు. ఎందుకంటే నేను దిగి వచ్చి ఉన్నా నీ కన్నీటిని చూసి, నేను దిగి వచ్చి ఉన్నా నిన్ను ఆశీర్వదించడానికి. ఎప్పటికీ నాకు ఇదే స్థితి నాన్న, నీ మాటను ఆశీర్వాదముగా మార్చడానికి నేను దిగి వచ్చి నీకు చెప్తున్న మాట ఏదై ఉందంటే నిన్ను విడిపించడానికి నేను వచ్చాను. కాబట్టి ఎక్కడికి నిన్ను విశాల దేశంలోనికి నడిపించి పాలు తేనెలు ప్రవహించు ప్రదేశంలో నిన్ను నేను ఆ దేశంలో నిన్ను నిలబెట్టి నిన్ను నడిపించడానికి దిగి వచ్చి ఉన్నా. ఈరోజు ఆల్రెడీ నా దేవుడు నీ కొరకు పని చేయడానికి దిగి వచ్చేసాడండి. ఇది నువ్వు గమనిస్తే, ఇది నువ్వు విశ్వసిస్తే ఆ దేవాది దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆయన కృప నీకు నిత్యము తోడై ఉంటుంది. ఇటు కృప దేవుడు తన వాక్యము ద్వారా మనకందరికీ అనుగ్రహించి మనల్ని ఆశీర్వాదములో, పాలు తేనెలు ప్రవహించే ప్రదేశంలో నడిపించి దీవెనలు మనకు అనుగ్రహించి మహిమ పొందును గాక. Amen, amen, amen.